Welcome to JP News.
తిరుపతి జిల్లా నాయుడుపేటలోని పొగగొట్టం ప్రాంతంలో ఏర్పాటైన యుఎస్ స్పోర్ట్స్ క్లబ్ ను ఎమ్మెల్యే విజయశ్రీ ప్రారంభించారు. క్రీడలను ప్రోత్సహించేందుకు యువత ముందుకు రావడం అభినందనీయమని ఎమ్మెల్యే కొనియాడారు. ప్రతి ఒక్కరూ సదవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రజలను కోరారు. అనంతరం టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఉద్యోగాల కోసం కాలం వృధా చేయకుండా ఉపాధితో పాటు సమాజ హితానికి కృషి చేస్తున్న ఉదయ్, శశిలను అభినందించారు. కార్యక్రమంలో మాజీ AMC chairman Vijayabhaskar Reddy, municipal vice chairman Rafi, Janasena నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, ఈశ్వర్ రాజు, యుఎస్ స్పోర్ట్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
నా చూడండి.
విజయన్న.
ఇది పూర్ణకుంభం టెంకాయ కదా, దండం పెట్టుకోండి.
ఏ రాజు?
మనకు కూడా అసలు రాదు. ఇంకో బాల్.
జాగ్రత్తగా ఆడుతున్నాడు, బాల్ దెబ్బ తగలుతుంది.
ఇంకొక బాల్.
మళ్ళీ అడిగినారు ఎవరు సార్? మా ఒక్కసారి.
యువతకి మనం చేయూతనిచ్చి వారిని కూడా శారీరక దారుఢ్యాన్ని కల్పించేదానికి, అదేవిధంగా క్రికెట్, ఫుట్బాల్లో మంచి ప్రవీణులు చేయాలని చెప్పిన ఉద్దేశంతో ఈనాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ తాము సంపాదించిన దాంట్లో కొద్దిగా పెట్టుబడి పెట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, ఇలాంటి కార్యక్రమం నిజంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా నిరుద్యోగ యువత యువకులు బ్యాంకు నుంచి రుణాన్ని తీసుకునో లేదా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి ఆర్థిక సహాయం తీసుకొని ఇలాంటివి నిర్వహించుకుంటే వాళ్ళకి ఒక జీవనాధారం దొరుకుతుంది. అదేవిధంగా 10 మంది యువత యువకులకి కోచింగ్ ఇచ్చినట్టుంటుంది. మరి ఇక్కడుండే నిరుద్యోగ యువతకి ఎవరికి ఆలోచన రాకపోయినా మరి శశి ఉదయ్ గారికి ఇలాంటి ఆలోచన రావడం చాలా సంతోషమైన విషయం.
చాలా సంతోషంగా ఉంది. పిల్లలకు కానీ యూత్కి కానీ యువతకు కానీ ఈ చదువులే కాకుండా ఈ ఫిజికల్ ఎక్సర్సైజ్ లాగా ఈ స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్, వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తూ ఇలా ఇండోర్ స్టేడియం పెట్టడం, అది మన టీడీపీ హయాంలో రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడనే కాదు, ప్రతి చోట సూళ్లూరుపేటలో కానీ అలాగే నాయుడుపేట టౌన్లో కానీ చాలా షాప్స్ కానీ అలాగే ఇండోర్ స్టేడియంలు అలా చాలా మనల్ని ఎత్తుకుంటూ ఈ టీడీపీ హయాంలో వస్తున్నాయి. ఇదంతా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం. ఇలాగే చాలా కంపెనీస్ కూడా మన వరకు వస్తున్నాయి. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి ఎంకరేజ్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఒక ఎంటర్ప్రీనర్స్ లాగా ముందుకొచ్చి ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని మన కాన్స్టిట్యున్సీ వాళ్ళని కూడా కోరుకుంటున్నాను.
అలాగే ఇండోర్ స్టేడియం పెట్టినందుకు వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తూ all the best. Thank you.
Canadian dollar sir, కొంచెం తక్కువ, యుఎస్ 60 రూపీస్.